ఆవు పాలు తీయు పొయ్యు తాట తీయు అంటూ బిగ్ బాస్ హౌస్లో టికెట్ ఫినాలే రేసు అయితే మొదలైపోయింది. అయితే ఇప్పటికే నామినేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతూ 9 మంది హౌస్మేట్స్ అయితే హౌస్లో నామినేట్ అవ్వడం జరిగింది. అయితే టికెట్ ఫినాలే రేసు కోసం అయితే సీజన్ 4 కంటెస్టెంట్స్ అయిన దేత్తడి హారిక, అభిజిత్ అలాగే అఖిల్ సార్థక్ హౌస్ లోపలికి అయితే గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేస్తున్నారు. ఇంకా వాళ్ళ ఎంట్రీతో పాటు హౌస్లో 3 టాస్క్లు ఆడించబోతున్నారు. ఇలా ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్కరు పార్టిసిపేట్ చేస్తూ వస్తున్నారు. పాలు తీయు పొయ్యు తాట తీయు అంటూ బిగ్ బాస్ అందించిన ఫస్ట్ లెవెల్ టాస్క్లో అయితే ఒక ఆవు బొమ్మని అయితే గార్డెన్ ఏరియాలో పెట్టడం జరుగుతుంది. అలా ప్రతి సీజన్లో కూడా జరిగినట్లుగానే ఈ సీజన్లో కూడా ఆవు నుండి అయితే కొన్ని పాలు వస్తూ ఉంటాయి. వాటిని ఎవరైతే ఎక్కువగా తీసి బకెట్లో నింపుతూ ఉంటారో వాళ్ళు ఈ టాస్క్లో ముందుకు కొనసాగడం జరుగుతుంది. అయితే ఇక్కడ పాలు పిసికిన క్రమంలో అయితే హౌస్మేట్స్ అందరూ కూడా చాలా గొడవలు కూడా పడుతూ ఉంటారు. అలానే క్యాన్లో నింపిన పాలని దొంగతనం చేయడం, అలాగే ఉన్న పాలని కింద పడేయడం, ఇలా ఫిజికల్ కూడా అవుతారు ఈ టాస్క్. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఈ టాస్క్లో అయితే ఒకరిని ఒకరు అయితే గొడవలు పడుతూ ఫిజికల్ అవుతూ ఈ టాస్క్లో అయితే టికెట్ ఫినాల్ టాస్క్లు అయితే ఆడబోతున్నారు బిగ్ బాస్ హౌస్లో. ఈ విధంగా అయితే టికెట్ ఫినాల్ రేస్ అయితే ఇంకా జరగబోతుంది. దీన్ని మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.